దేశంలో జీఎస్టీ స్లాబ్లను తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పేద మధ్యతరగతి ప్రజానీకానికి ఊరట లభించిందని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శ్యామ్ సుందర్ శర్మ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి బీజేపీ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యక్ష, పరోక్ష పన్నులతో అల్లాడిన నిరుపేద వర్గాలకు మేలు జరుగుతుందని, వైద్య పరికరాలు, మందులపై ప్రస్తుతం ఉన్న 18% ఉన్న మందులను 12 శాతానికి, 12% ఉన్న పన్నును 5 శాతానికి తగ్గించడంతో ప్రజల ఆరోగ్య భద్రతకు అధిక ప్రాధాన్యత లభిస్తున్నట్లయిందని తెలిపారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామచంద్రరావు మాట్లాడుతూ దేశాభివృద్ధిలో భాగమైన వ్యవసాయ రంగంలో ఉపయోగించే వస్తువులపై మరియు పేద మధ్యతరగతి ప్రజలు ఉపయోగించే వస్తువులపై జీఎస్టీ తగ్గించి ప్రజల కొనుగోలు శక్తిని పెంచి దేశ అధికాభివృద్ధికి మోడీ ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. దేశాభివృద్ధి ధ్యేయంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు.
భారీ మొత్తం లోపల జీఎస్టీని తగ్గించి ప్రజలకు న్యాయం చేసినందుకు ఈరోజు మానుకోట జిల్లా లోపల లగ్జరీకి కావాల్సినటువంటి వాహనాలు కానీ విలాసాలకు సంబంధించిన వస్తువుల మీద 40% జీఎస్టీ పెంచడం ఆనందదాయకమైన విషయము. అనేక రకాలైనటువంటి నిత్యావసర వస్తువుల మీద కూడా జీఎస్టీని తగ్గించి ప్రజల మన్ననలు పొందినందుకు నరేంద్ర మోడీ గారికి మరొకసారి భారతీయ జనతా పార్టీ మానుకోట జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జీఎస్టీ 18% ఉన్నదాన్ని 12% చేసిండు, 12% ఉన్నదాన్ని 5% జీరో స్థాయి చేసిండు. జీఎస్టీ అనేది పేస్టుల పరంగా కానివ్వండి, బ్రష్ల పరంగా కానివ్వండి, సబ్బుల పరంగా, నూనె పరంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా జీఎస్టీ అనేది ఈరోజు మన నరేంద్ర మోదీ గారు భారీగా తగ్గించారు, కొన్నింటిలో జీరో స్థాయి కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మానుకోట జిల్లా పక్షాన మేము నరేంద్ర మోదీ గారికి పాలాభిషేకం చేసినాము. మరియు నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా మానుకోట జిల్లా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం.